మేడం మాట్లాడారు.
ప్రతి సంవత్సరం వేసవి విజ్ఞాన శిబిరం అని అంటే ఆఫ్టర్ స్కూల్ అనమాట. పిల్లలు స్కూల్ అయిపోతే ఇలాంటి సమ్మర్ క్యాంప్ పెట్టడం వల్ల పిల్లలు లైబ్రరీలో కొన్ని గంటలు ఇక్కడ కూర్చుంటారు లైబ్రరీలో. ఈ లైబ్రరీలో కొన్ని గంటలు కూర్చోవడం వల్ల వాళ్ళకి ఏం ఉపయోగం అవుతుందంటే, మన ఇక్కడ మేము గవర్నమెంట్ ఏదైతే మాకు ఈ సమ్మర్ క్యాంప్లో నిర్వహించాల్సిన కార్యక్రమం ఏదైతే చెప్పినారో పిల్లలకి ఉదయం రాగానే వాళ్ళకి మెడిటేషన్, యోగా అని నేర్పిస్తున్నాము. అలాగే పిల్లలకి బుక్ రీడింగ్, మళ్ళీ స్టోరీ టెల్లింగ్, అంటే వాళ్ళు కథలు చదువుతారు, ఆ కథలోని సారాంశము, నీతి కూడా వాళ్ళకి నేర్చుకుంటారు అనమాట. అలాగే మరి ఇంకా వాళ్ళకి డ్రాయింగ్స్ కూడా, అంటే పిల్లల యొక్క మేధాశక్తిని పెంపొందించుకోవడం కోసం చక్కగా డ్రాయింగ్ చేశారు. అలాగే క్రాఫ్ట్ కూడా నేర్చుకున్నారు. ఇక్కడ పెట్టాము చూస్తుంటే పిల్లలు చక్క చక్క క్రాఫ్ట్ వేసినారు. అలాగే కంప్యూటర్ కూడా పిల్లలు కొంచెం ప్రాక్టీస్ చేశారు, వాళ్ళు కంప్యూటర్ కూడా నేర్చుకున్నారు. ఈ విధంగా వేసవి విజ్ఞాన శిబిరంలో విద్యార్థులకు మన ఈ సమ్మర్ క్యాంప్ అనేది ఎంతో ఉపయోగపడుతున్నది. కాబట్టి చాలా మటుకు పిల్లలు ఈ యొక్క మరి మన యొక్క గ్రంథాలయం, ఆదోనిలో ఉన్న గ్రంథాలయం సద్వినియోగం చేసుకున్నారు, మంచి విజ్ఞానాన్ని పెంపొందించుకున్నారు. ఈరోజు మనకి సమ్మర్ క్యాంప్ ఫైనల్ డే అనమాట. అంటే వారోత్సవాలు ముగింపు వేడుకలు, పిల్లలంతా వచ్చారు, వాళ్ళకి మంచి గిఫ్ట్ తెచ్చాము. కాబట్టి ఈరోజు ప్రోగ్రామ్ అంతా మనం జయప్రదంగా చేసుకుందాము. పిల్లలంతా are ready? Okay, class కొట్టుకుని మేనేజర్ సార్ గారు రమేష్ సార్ గారు వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో కోరుతున్నాం sir. Thank you sir, thank you so much. Claps కొట్టాను అందరు.
ఈ వేడుకలు జరిపిన పెద్ద
కూర్చో, ఏం కాదు.
లైబ్రేరియన్ మేడం సుజాత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. గ్రంథాలయం ఒక పవిత్ర దేవాలయం. ఈ విజ్ఞానాన్ని అందించే ఒక పుస్తక భండారం. మీరంతా వేసవి సెలవులే కాకుండా మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు వచ్చి ఈ విజ్ఞానాన్ని మీరు ఆస్వాదించి మీరు మంచిగా చదువుకొని గొప్పవాళ్ళు కావాలని నేను పిల్లలకు ఆశిస్తున్నాను. ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు నాకు మేడంకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాళ్ళు లైబ్రరీకి వెళ్ళండి అయ్యా, చదువుకోండి అయ్యా అంటే మేము చదువుకునే వాళ్ళం కాదు. అక్కడికి వెళ్ళి ఎందులే టైంపాస్, ఏం లైబ్రరీ ఏముంటుంది అనుకున్నాం. కానీ బయటికి వెళ్ళేవాళ్ళం, క్యాంపస్లో పోయి ఆడ చెట్ల కింద కూర్చొని లీజర్ పీరియడ్లో వెళ్ళి కూర్చునేవాళ్ళం. కానీ నాకు మాత్రం లైబ్రరీ అంటే ఇంత ఉపయోగపడుతుంది అనేది నేను జీవితంలో చూడలేదు. నేను వచ్చి 2 మంత్స్ అవుతుంది ఇక్కడ. నాకు ఈ ఫ్రైడే యాజ్ యూజువల్గా ఫ్రైడే మాత్రం హాలిడే ఉంది. నేను ఇంటి దగ్గర ఉంటా. ఎందుకయ్యా ఈ ఫ్రైడే నాకు ఈరోజు ఎందుకు ఇలా అవుతుంది, లైబ్రరీ ఉంటే ఇంకా ఇంకా మంచిగా ఉండేది కదా అని నాకు ఒక ఆలోచన అనేది నా మనసులో నాటుకునేది.
కనుక అందరూ ఈ యొక్క లైబ్రరీని అందరూ బాగా సద్వినియోగం చేసుకొని, చిన్నపిల్లలు ఇప్పటి నుంచే మీరు లైబ్రరీకి బాగా వస్తూ చదువుకుంటూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
గ్రంథాలయం అనేది ఇక్కడ చాలా వెరీ నాలెడ్జ్ పీపుల్ ఉంటారు. నేనే వచ్చి 2 మంత్స్ అయింది. చాలా నాలెడ్జ్ తీసుకున్నాను. అందరూ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ పిల్లలకి ఇది మంచి ప్రోగ్రామ్ సమ్మర్ క్యాంప్ అనేది. ఎందుకంటే మీరు ఇంట్లో ఉంటే ఏదో మొబైల్ తీసుకొని దాంట్లో చూసుకుంటూ టైం పాస్ చేస్తుంటారు. అది పద్ధతి కాదు. మీరు ఎక్కువగా పుస్తకాలపైన పుస్తకాలు చదవడము, పేపర్ చదవడము అలా చేస్తే మీకు విజ్ఞానం పెరుగుతుంది. కానీ మీరు మొబైల్ చూస్తే ఏమి రాదు. అందుకే ఇటువంటి సమ్మర్ క్యాంపులకు అటెండ్ అయ్యి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో పాల్గొంటే మీ జీవితంలో మీరు బాగుపడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ప్రోగ్రామ్ బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన మేడం గారికి కూడా ధన్యవాదాలు. వాళ్ళు చాలా పిల్లలకి తను చేసి చూపించి మీకు ప్రాక్టీస్ చేపిస్తున్నారు. చాలా మంచి ఇది. ఇటువంటి ప్రోగ్రాంలు బాగా చేసినందుకు.